Praise the Lord. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో శుభాలు వందనాలు. ఈ దిన దేవుని వాక్యము యోబు రాసిన గ్రంథము 7వ అధ్యాయం 7వ వచనం. నీ స్థితి మొదట కొద్దిగా నుండినను తుదకు నీవు మహాభివృద్ధి పొందుదువు. ఆమేన్. ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, ఈరోజు ఏ పరిస్థితుల మధ్య నువ్వు ఉంటున్నావో, ఆ పరిస్థితులను బట్టి దేవుడు నిన్ను బలపరుస్తున్న వాక్యము, వాగ్దానము. నీ స్థితి ఈరోజు బహుశా కొద్దిగా ఉందేమో, ఈరోజు నీ స్థితి మనుషులకు ఎగతాళిగా ఉందేమో, లేదా ఈరోజు నీ స్థితి నీకే సరిపోలేనంత ఇదిగా ఉందేమో. అయితే దేవుని మీద ఆనుకొని ఆయన కృప కిందికి నువ్వు రాగలిగినట్లయితే, నీవు చేయు ప్రతి పని ఆయనతో ఆరంభించి, నీవు చేయు వ్యాపారము ఆయనతో ఆరంభించి, నీవు చేయు ఉద్యోగము ఆయనతో ఆరంభించి, ఆయనతో కొనసాగించి, ఆయనతో ముగించిన యెడల ఖచ్చితంగా నీవు ఆశీర్వదించబడతావు. దేవుడు ఎల్లవేళలా మనల్ని ఆశీర్వదించడానికి సామర్థ్యం కలిగిన వాడు. మన దేవుడు ఎల్లవేళలా మనకు మంచి ఈవులను ఇవ్వటానికి ఇష్టపడేవాడు. తన బిడ్డలుగా తనను మనల్ని ఆశీర్వదించడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉండేవాడు. అందుకనే ఈరోజు దేవునిపై ఏ నమ్మకాన్ని నువ్వు కలిగి ఉన్నావో ఆ నమ్మకాన్ని పరిస్థితులను బట్టి పోగొట్టుకునకోకుండా, నీ స్థితిగతులను బట్టి బలహీనపడకుండా ప్రభునందు విశ్వాసం ఉంచి, అలాగే ఆయన కొరకు లోకంలో బ్రతికి ఆయన యందు విశ్వాసం ఉంచే నమ్మకంగా, పరిశుద్ధంగా, యథార్థంగా నీవు ఆయన పట్ల కలిగిన విశ్వాస జీవితాన్ని, ఆత్మీయ జీవితాన్ని ముందుకు తీసుకోగలిగిపోగలిగినట్లయితే ఖచ్చితంగా నీ స్థితి మొదట కొద్దిగా ఉన్నను తుదకు మహాభివృద్ధిగా చేస్తాడు. అనేక మందిని ఆశీర్వాదకరంగా నిలబెడతాడు. ఈ దిన వాక్యము మీ జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ ప్రభు సేవలో మీ సహోదరుడు. God bless you.